ఏం అడుగుతావు అడుగు.
చెప్పక్క, ఎద్దులు ఎవరు మేత నిలబెడతారక్క?
ఇది మా వీధి.
ఆయన ఆయననేమన్నటావక్క?
ఏయ్, నాన్న కూడా నన్ను కూడా ఏమన్నావులే.
ఇంటికాడ ఎవరు ఎవరు ఉంటారక్క మీరు?
నడిపోడు మా మా పిల్ల నా పిల్లలు ఎక్కువ పెట్టేది.
మీ నెంబర్ మీ నెంబర్ పెట్టండి అక్క.
నంబర్ చెప్పినా ఇయ్యని చెప్పు.
అరవై మూడు సున్నా రెండు తొంభ తొమ్మిది వందలు
మీ నెంబర్ అరవై మూడు సున్నా రెండు తొమ్మిది వందలు
ముప్పై ఐదు మూడు.
ముప్పై ఐదు మూడు.
రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి రెండు కూడా హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి ఒంగోలు జాతి కోడలు ఫ్రెండ్స్. మరి ప్రస్తుతం ఈ కాడిని ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. మరి మొదటిగా కోడెల యొక్క లొకేషన్ వివరాలకు వెళితే కర్నూలు జిల్లా కృష్ణగిరి మండలం బాపాలతోటి గ్రామం నుంచి ప్రస్తుతం మన ఛానల్ పంపడం జరిగింది. హెవీ బిగ్ సైజ్ ఉన్న కోడలు ప్రస్తుతానికి వీటి రేటు వచ్చేసి one lakh eighty thousand friends. మరి ఒక లక్ష ఎనభై వేలుగా చెప్తున్నారు. సేద్యానికి కానివ్వండి, బండకు కానివ్వండి, పక్కా గ్యారెంటీ ఇస్తామన్నారు. నేరుగా రైతు మాటల్లో మరికొన్ని వివరాలు కూడా మీరు సేకరించండి. ఈ కాడిపై ఇంట్రెస్ట్ వారి కోసం మీకు స్క్రీన్ పైన వారి నెంబర్ కూడా కనిపిస్తూనే ఉంటుంది. ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మరికొన్ని వివరాలు కూడా మీరు నేరుగా వారి మాటలు మీరు సంప్రదించవచ్చు. కొత్త వాళ్ళ గట్ల మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాంటి ఫ్రెండ్స్, మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలనుకుంటే కూడా మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి అయితే పంపేయండి. మన ఛానల్ నెంబర్ వచ్చేసి ప్రస్తుతానికి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.